వలి సార్, హాయ్ సార్, సార్ వాళ్ళు ఎవరు వాళ్ళు వాళ్ళు సార్, రాండి రాండి సార్. ఫస్ట్ వచ్చేసి ఇచ్చేసారు సార్ అన్నారు. నెక్స్ట్ నేషనల్ స్కూల్.
అలీ భాయ్, అలీ భాయ్.
ఈరోజు నంద్యాలలో ప్రైవేట్ పాఠశాల మొత్తం వాళ్ళందరూ వచ్చారు. దాదాపు 1,03,000 రూపీస్ సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చారు. ఇప్పుడు కాదు, లాస్ట్ వన్ మంత్ నుంచి వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నంద్యాలలో కానీ స్టేట్లో కానీ ఏదన్నా ఇన్సిడెంట్ అయినా కానీ ఏమన్నా ఇది కానీ వాళ్ళు ముందుకు వస్తారు. అందరికీ ధన్యవాదాలు. అట్లనే మనకు వికాస్ అన్న వీళ్ళంతా చాలా వాళ్ళకు కూడా ఇప్పుడు కాదు, మా ఎలక్షన్స్లో కూడా మనకు వన్ సైడ్ మా కోసం పనిచేశారు. దానికోసం ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా మేము ముందుకుండి వాళ్ళ సమస్యలు తీస్తానని కోరుకుంటున్నాను.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం కోసం ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున కరస్పాండెంట్ మిత్రులందరూ కలిసి తమ ఉదార స్వభావాన్ని చూపుతూ చెక్కులు ఫిరోజ్ గారి చేయి ద్వారా సీఎంకు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు నంద్యాల పట్టణంలోని పలు ప్రైవేట్ పాఠశాలలు ఈరోజు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు కలిసి వరద బాధితులు, విజయవాడ వరద బాధితుల కోసం పలు పాఠశాలలు ఒక్కొక్కరు 20,000, 40 అలా మొత్తం ఈరోజు 1,03,000 రూపాయలు ఈరోజు అన్నగారికి చేర్చడం, చెక్కుల రూపంలో చేర్చడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్కు. సో ముఖ్యంగా మా ఇంతకు ముందు నుంచి కూడా ప్రైవేట్ పాఠశాలలు కొంతమంది అన్నగారికి చెక్కులు ఇస్తూ ఈ రకంగా ప్రభుత్వానికి మనం సపోర్ట్గా నిలుస్తున్నాము. సో భవిష్యత్తులో కూడా అన్నగారి ప్రైవేట్ పాఠశాల మీద ఒక చల్లని దీవెన ఉండాలని కోరుకుంటూ thank you.
Vijayawada వరద బాధితుల సహాయార్థం గతంలో కూడా ప్రైవేట్ పాఠశాలలు ఫరూక్ సార్ గారికి చెక్లు ఇచ్చి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా మరిన్ని పాఠశాలలు మాస్టర్ స్కూలు ప్లస్ ఇక్రా స్కూలు, నవభారత్ స్కూల్ మరియు నేషనల్ స్కూల్, రాయల్ స్కూల్, ఇలా అన్ని స్కూల్స్ కలిపి దాదాపు ఈరోజు 1,03,000 రూపాయలు కాంట్రిబ్యూట్ చేసి మరి ఫిరోజ్ గారికి ఈరోజు అందించడం జరిగింది. ఇంతే కాకుండా మా సిబిఎస్ఈ స్కూల్స్ తరఫున నిన్న సీఎం గారిని కలిసి 50 లక్షల రూపాయల చెక్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరుగుతుంది. అలానే మా రాష్ట్ర కమిటీ ద్వారా కూడా అపుస్మా అనే ప్రైవేటు పాఠశాలల రాష్ట్ర కమిటీ ద్వారా కూడా ఒక పెద్ద మొత్తంలో అమౌంట్ ఇవ్వడానికి కూడా కొంత ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి నాయకులకి, అధికారులకు ఇస్తూ మిగతా కొంత మొత్తాన్ని రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు కూడా అందివ్వడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ప్రైవేటు పాఠశాలలు ఇలా రాష్ట్రంలో ఎలాంటి విపత్తు వచ్చినా సరే సహకరించడానికి సిద్ధంగా ఉన్నాయి, ప్రతిసారి సహకరిస్తూనే ఉన్నాం. అలానే ప్రభుత్వం కూడా ప్రైవేటు పాఠశాలలకు సహకరించి ఒక మంచి వాతావరణాన్ని కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నంద్యాల జిల్లా ప్రైవేట్ పాఠశాలల తరఫున గత వారం 10 రోజుల నుండి మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి, అదేవిధంగా మన టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ ఫిరోజ్ గారికి మన యొక్క పాఠశాలల తరఫున వివిధ రూపాల్లో చెక్కులు అందజేయడం జరుగుతున్నది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఫస్ట్ స్టేట్ అకౌంట్కు గుడిసెపడి మేడం గారు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మన సుధాకర్ సార్ చెప్పినట్టుగా చాలా పెద్ద మొత్తంలో ఈ యొక్క కాంట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. త్వరలోనే శ్రీ నారా లోకేష్ గారితో రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క జనరల్ బాడీ మీటింగ్ కూడా ఆహ్వానించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో కూడా మన పాఠశాల యొక్క సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లి అదేవిధంగా మన మంత్రివర్యులను కూడా మనం సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.